హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. మరి దేవుని యొక్క ఉన్నతమైన మాట, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. హల్లెలూయా. మరి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 36వ వచనం, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అందరికీ ప్రభు, కొందరికి ప్రభు అంటే అందరికీ ప్రభు ఆయనే, ఆయనే. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వచ్చి మరి రక్తాన్ని కార్చిన దేవుడు, ఆయన అందరికీ ప్రభు అండి. ప్రభు ఇక్కడ మరి ఆ విషయాన్ని బట్టి మరి చెప్తుంది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ ప్రభు, ప్రభు. ఎందుకంటే మరి దేవుడు మరి నేనా ప్రతి ఒక్కరి మరి పాపాల నిమిత్తమే ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మరి విగ్రహార్థికులు మా కాదు, మరి క్రిస్టియన్కే అనుకోవటానికి కాదు, కాదు, అందరికీ యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే. ఎందుకంటే నీ కొరకు నా కొరకు ఈ లోకంలో జన్మించి లేదా పుట్టిన ప్రతి ఒక్కరి కొరకు ఆయన మరి రక్తాన్ని చిందించాడు, రక్తాన్ని కార్చాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ లోకంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మరి ఆలోచన ద్వారాగా, మరి ప్రవర్తన ద్వారాగా, తలంపుల ద్వారాగా మరి అందరూ కూడా పాపంలో ఉన్నారు అని చెప్పేసి ఆ పాపం నుంచి విడుదల ఇవ్వటానికే మరి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. ఆయన అందరికీ దేవుడే. ఈరోజు నువ్వు తెలుసుకోకపోవచ్చు, తెలుసుకోవచ్చు, తెలుసుకోకపోవచ్చు, కానీ మరి ఒక దినాన ఖచ్చితంగా నువ్వు యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకోవాల్సిందే, అంగీకరించాల్సిందే. ఎందుకంటే మన పూర్వం నుంచి మనం చూసినప్పుడు మన పితరులు అనేకులు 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 మరి వాళ్ళ వాళ్ళ సంప్రదాయాల ప్రకారం మరి జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుణ్ణి తెలుసుకొని దేవుడే కొంతమందిని మరి ప్రేరేపించి నడిపించటం, కొంతమందిని దేవుణ్ణి తెలుసుకోవటం, ఇలాగా జరుగుతూ ప్రతి ఒక్కరు కూడా మార్పు చెందుతూ మరి క్రీస్తులోకి వస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు ఆయన, దేవుడు ఆయన, సృష్టికర్త. ఆయన ప్రణాళిక, ఆయన చిత్తము, ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. ఆయన ఎందుకు వచ్చాడు, ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు, అసలు ఎందుకు వచ్చాడు, ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు, మళ్ళీ ఆరోహణమై వెళ్ళిపోయాడు, మళ్ళీ ఎప్పుడు వస్తాడు, అన్నీ కూడా మరి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నాకే, కొంతమందికే దేవుడు, క్రిస్టియన్కే, హిందువులు కాదు అనుకోవద్దు, లేకపోతే ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి అనుకోవద్దండి, అనుకోవద్దు. ఈ లోకంలో పుట్టి ప్రతి ఒక్కరు ఈ లోకంలో అనుకున్నారు అందరూ కూడా, నేను మా హిందువులని, లేకపోతే మేము ఆ క్యాస్ట్ అని ఈ క్యాస్ట్ అని ఇట్లా కులాలు ఎలాగైతే నిర్మించుకున్నారు అలాగనే మతాలు కూడా నిర్మించుకున్నారు. ఆ మతం ఈ మతం అని ఏ మతం కాదండి. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త ఆయనే. ఆయన్నే మనం స్తుతించాలి, ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే ఘనపరచాలి. ఎందుకు అంటే ప్రాణం పెట్టిన దేవుడు, రక్తం కార్చిన దేవుడు, పరలోకమనే నిత్యరాజ్యం నీకు ఈటానికి సిద్ధపరిచిన దేవుడు. నీవు ఈ లోకంలో తెలుసుకొని ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధంగా పవిత్రంగా నువ్వు జీవిస్తే పరలోకమనే నిత్య రాజ్యము నీకు అనుగ్రహిస్తాడు దేవుడు. అది ఎవరు ఇవ్వలేరండి, ఇవ్వలేరు. పరలోక రాజ్యము ఎవరు ఇవ్వలేరు. ఆయన సృష్టికర్త కాబట్టి ఆయన మరి తన యొక్క బాహుబలం చేత, చాచిన చేతుల చేత ఈ యొక్క సృష్టిని సృష్టించాడు. సృష్టించి మనుషులు కలగచేసి ప్రతి ఒక్కరూ కూడా జీవించాలని ఆయన ప్రేమ చేత ఇదంతా కలగజేశాడండి. ప్రేమ చేత ఆయన ప్రేమ చేతనే ప్రాణాన్ని కూడా పెట్టాడు. మనం ఈ లోకంలోకి వచ్చి పాపం చేసి మరి మరి మనము ఈ యొక్క మన యొక్క పితృల కాడ నుంచి కూడా మనం ఎవరు ఆదాము మొదలుకొని అందరూ కూడా మరి పాపంతో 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 అదే ఆజ్ఞాతిక్రమమే పాపం కాబట్టి ఆ పాపంతో జీవిస్తున్నాం కాబట్టి అక్కడి నుంచి వచ్చిన పాపం ఒకటి ఈ లోకంలో తిరుగుతూ మరి మనం ఏం చేస్తున్నాం అంటే మాటల ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా తొట్టిల్లిపోతూ మరి లోక సంబంధమైన పాపం కూడా మనలో ఉంది. కాబట్టి ఈ పాపం నుంచి మరి విడుదల ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఎందుకంటే పాపం పెట్టుకుని పరలోక రాజ్యము వెళ్ళము మనం. ఎందుకంటే బురదైంది అనుకోండి, బయటికి వెళ్ళాము, బురదైంది, కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వస్తాం. అంతేకాని మరి ఇంట్లోకి రావాలి అంటే బయట నుంచి తిరిగి వచ్చి కాలికంటిన బురదను ఇంట్లోకి వెళ్ళి పుయ్యం కదా. ఎందుకంటే మన ఇల్లు శుభ్రంగా ఉంటుంది కాబట్టి. అలాగనే పరలోక రాజ్యము లేకపోతే దేవుడు స్థలము పరిశుద్ధమైనది, అది పవిత్రమైనది. కాబట్టి ఆయన ఉండే స్థలానికి మనం వెళ్ళాలి అంటే మన హృదయంలో ఉన్న మురికిని కడుక్కోవాలి. మన శరీరానికి అంటింది, కాలికి చేతికి అంటిన బురదని ఎలాగైతే కడుక్కుంటున్నామో అలాగనే మన హృదయంలో ఉన్న మురికిని దేవుని యొక్క ఆత్మ ద్వారాగా మరి కడుక్కోవాలి. ఆయన రక్తము ద్వారాగా శుద్ధీకరించబడాలి, ఆయన ఆత్మ ద్వారాగా పరిశుద్ధపరచబడాలి. అప్పుడే నీవు పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తావు. ప్రతి ఒక్కరూ మరి దేవుడు సృష్టించిన బిడ్డలే. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు, నీకు నాకు ఒక్కళ్ళకే కాదండి, అందరికీ ఈ లోకంలో ఈ ప్రపంచంలో ఎంతమంది అయితే జీవిస్తూ ఉన్నారో అంతమందికి ఆయనే ప్రభువు అని ఈ లోకంలోకి వచ్చిన తర్వాత అందరూ కూడా మరి ఆచారాల ప్రకారంగా ఇలాగా నియమించుకొని ఉన్నారు. ఇవి శాశ్వతము కాదు ఆచారాలు, మరి ఈ యొక్క మరి లోక సంబంధమైన ఆలోచనలు, తలంపులు మరి కరెక్ట్ కాదు. దేవుడు శాశ్వతమైన వాడు. ఆయన నమ్ముకుంటే, ఆయన స్తుతిస్తే, ఆయన ఆరాధిస్తే, ఆయన రక్తంలో నువ్వు కడగబడి పరిశుద్ధపరచబడితే పరలోకమనే నిత్య రాజ్యము నీకు ఇచ్చి నిన్ను ఆయన దగ్గర మరి యుగ యుగాలు ఉంచుకోవటానికి దేవుడు మరి ఆయన ఈ లోకంలోకి వచ్చి ఆయన స్వరక్తాన్ని ఇచ్చి సంపాదించుకున్నాడు మనల్ని. కాబట్టి అందరము ఆయన బిడ్డలమే. యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభువే. హల్లెలూయా. దేవుడు ఈ కొద్ది మాటలు విన్న బిడ్డ హృదయాల్లో ముద్రించి నీరు కట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.